ఎండగొట్టినా వానగొట్టినా కాళ్ళొచ్చినా ఏళ్ళొచ్చినా అస్సలు వెనకకు తగ్గేదేలే అంటుర్రు లీడర్లు. ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేస్తలేరు. 24 గంటలు పబ్లిక్లోనే ఉంటున్నారు. చౌరస్తాల మీటింగ్లు పెట్టుకొని సై అంటే సై అంటుర్రు. పల్లెల పొంటి సుడి పెట్టుకుంటా ఓటర్లకు గాలమేస్తుర్రు. తీరొక్క ముచ్చట్లు, తీరు తీరు డైలాగులు. అబ్బో ఎన్నికల ప్రచారం అయితే మస్తు జోరుగా నడుస్తున్నది. ఒక్కసారి అట్లట్లా పోయేసొద్దాం పార్రి.
గల్లీ గల్లీల ముచ్చట్లు మారుమోగుతున్నాయి. పల్లె పల్లెన పాటలు దుమ్ము లేపుతున్నాయి. ఓట్లు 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 లీడర్లంతా జపం చేస్తున్నారు. ప్రచారానికి పోయి పబ్లిక్ ను పాయిరంగా అరుచుకుంటున్నారు. తెలంగాణలో అన్ని పార్టీలు ఇక రువ్వడి పెంచుతున్నాయి. ఇప్పటికే అటు ఇటు తిరిగి మీటింగులు పెడుతున్న కారు పార్టీ వాళ్ళు ఇక ఇప్పుడు బండ్లు కట్టుకొని పోయి యాత్రలు చేసే ఇగురం చేస్తున్నారట. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు కాడున్న గణేష్ గడ్డ గుడి కాడ ప్రచారం బండ్లు సురువు చేసిండ్రు. అటెనక మాజీ మంత్రి హరీష్ రావు సారు సర్కారోళ్లను గట్టిగానే ఆరుసుకున్నాడు.
కాంగ్రెస్ ది కూడా అది పాల పొంగు లెక్క అయిపోయింది. గెలిచిండు, ఎంత స్పీడ్గా గెలిచిందో గంత స్పీడ్గా తుస్సున కిందికి పోయింది. అది జనాలకు అర్థమైంది. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు నోటితో మాట్లాడిండు, గెలిచినాక ఏమాయ 100 రోజుల్లో హామీలు అంటే నొసటితో వెక్కిరిస్తా ఉన్నాడు.
ఇంకో దిక్కు 13వ తారీఖు నుంచి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారు కూడా రంగంలోకి దిగుతాడట. ఇప్పటికే ఎండిపోయిన చిలకల పొంటి తిరిగి ఎత్తెత్తి పోసిన సారు ఇక ఇప్పుడు చేవెళ్లలో పెద్ద మీటింగు పెట్టి అక్కడి నుంచే ప్రచారం సురువు చేస్తాడట. అటు అధికారంలో ఉన్న చెయ్యి పార్టీ వాళ్ళు కూడా మళ్ళోసారి ప్రచారం రువ్వడి పెంచి ఎంపీ ఎలక్షన్లలో కూడా దుమ్ము లేపాలని గట్టిగానే తయారైతాండ్రు. కొండగట్టు అంజన్నకు గట్టిగా పబ్బతి పట్టి కరీంనగర్లో ప్రచారం సురువు చేసిండు మంత్రి పొన్నం సారు.
బండి సంజయ్, నువ్వేం చేసినావు చెప్పుకొని ఓట్లు అడుగు. ఇక ఆయన వినోద్రావు ఎన్నడు ఎవరికి కలిసేది లేదు, సామాన్యులకి చేయి కూడా కలిపేది లేదు. చెప్తాను, ఇలా సవాల్ చేస్తా ఉన్నాను. లేకపోతే నేను పెద్ద ఆ పార్టీలో తెచ్చినా ఈ పార్టీలో 5 ఏళ్ళు ఏం చేసినావు? 5 సంవత్సరాలు నీకు కాదు, నీకు ఇంకో బోనస్ కూడా ఇస్తా. నీవు కానీ నీకంటే ముందు కేసీఆర్ 5 5 10 ఏళ్లల్లా ఈ కరీంనగర్ పార్లమెంట్కి ఏం చేసినా చెప్పు. ఎన్నికల కొరకు వాడుతున్నావు.
తత్తిమ్మ జిల్లాల పొంటి కూడా లీడర్లు రూవడిగా ప్రచారం చేస్తారు. పువ్వు పార్టీ వాళ్ళు కూడా వాడవాడ తిరుగుతాండ్రు. కిషన్ రెడ్డి సారు జీప్ యాత్ర సురువు చేసిండు. సికింద్రాబాద్లో గిరికలు కట్టుకొని తిరుగుతాండు. ముచ్చట్లు జోరుగా చెప్తాండు సారు. ఈ 5 దినాలు రోజుకో ఊర్లే మీటింగ్ పెట్టుకొని పార్టీ లీడర్లను కార్యకర్తలను హుషారు చేసే పనిలే పడ్డారట. అంతేకాదు మళ్ళోసారి ఢిల్లీ లీడర్లంతా గల్లీల పొంటి తిరిగి ప్రచారం చేయనికే తయారైతున్నారట. మొత్తానికి ఎలక్షన్ల డేటు దగ్గర పడుతున్న కొద్దీ ఉడుకుడుకు అవుతున్నది రాజకీయం. పెద్ద లీడర్లంతా రంగంలోకి దిగిండ్రంటే ఇక ధూమ్ ధామ్ చిన్న ఉండదు పోయినరే అనుకుంటారు అందరూ.
సినిమా హీరోలకే అనుకుంటాం గానీ లీడర్లకు కూడా అంతకు మించిన అభిమానులే ఉంటారు. హీరోలకు కటౌట్లు కట్టే అభిమానులుంటే లీడర్లకు గుళ్ళు కట్టిన అభిమానులు ఉన్నారు, గుండెల్లో పెట్టుకునే అభిమానులు ఉంటారు. అట్లనే ఇప్పుడు సీఎం సార్ బస్సు యాత్ర చేస్తుంటే అభిమానులు తీరొక్క తీర్ల అభిమానం సాటుకున్నారు. ఎక్కడికి పోయినా కొండంత ప్రేమ చూపిస్తున్నారు. మేము చెప్పుడు కంటే ఇగో మీరే చూడుర్రి.
ఎక్కడికి పోయినా సారుకు జిట్టి తలగకుండా ఆడోళ్ళు గుమ్మడికాయలతోని జిట్టి తీస్తున్నారు. ఇక గిది చూడుర్రే,
ఏ ఊరు?
రామరెడ్డిపాలెం.
కాళ్ళకు చెప్పులు లేకుండా
ఏం చేస్తాం సార్, తెగిపోయినాయి జనంలో, తెగిపోయినాయి సార్. జగనన్న చూడాలని అభిమానంతో చెప్పులు వాళ్ళు
కలిసావా మరి సీఎం గారిని? కలిసావమ్మా జగన్ అన్నని? సీఎం గారిని కలిసావు కదా, ఎలా అనిపిస్తుంది?
కలిసాం సార్. చాలా ఆనందంగా ఉంది సార్ మాకు, చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా ఉంది సార్.
పొట్టు పొట్టు పబ్లిక్ వచ్చేటాలకు అక్క చెప్పులు తెగిపోయినాయట. అయినా సుత ఎర్రటి ఎండల ఓ దిక్కు కాళ్ళు కాలుతున్నా సీఎం సారును ఎట్టనాన కలిసి మాట్లాడాలనని అటు ఇటు పరుగులు పెట్టింది. అక్కను చూసి సీఎం సారే దగ్గరికి పిలిపించుకొని మాట్లాడిండట. కష్టం నష్టం ఆర్చుకున్నాడట. అందుకే మస్తు సంబరపడ్డది అక్క. పల్నాడు బాపట్ల జిల్లాల పొంటి ఇగో గిట్ల నడుస్తాంది సీఎం సార్ బస్సు యాత్ర. ఎక్కడికి పోయినా అభిమానంతోని పబ్లిక్ ఎగబడుతున్నారు. చిన్న పొల్లగాండ్లు అయ్యవాళ్ళ భుజాల మీదకెక్కి పోటువోలు తీసుకుంటారు. ముసలోళ్ళు సారు ముఖం దడిమి మురిపెంగా చూస్తున్నారు. అక్క చెల్లెండ్లు బాధలు చెప్పుకుంటున్నారు. రోడ్డు మీదనే బండి ఆపి సీఎం సారు అందరిని పలకరిస్తున్నాడు. ఎవ్వళ్ళేం సమస్యలు చెప్పుకున్నా ఓపికతోని వింటున్నాడు. కాగితాలు ఇస్తే తీసుకొని ఆఫీసర్లకు అక్కడిదక్కడనే ఆర్డర్లు వేస్తున్నాడు. అంతేకాదు, చిన్నపిల్లలు కనిపిస్తే చాలు ప్రేమతోని ఎత్తుకొని గావరం చేస్తున్నాడు ముఖ్యమంత్రి. అందుకే సీఎం సారు బండి వస్తున్నదంటే చాలు చౌరాస్తల కాడ పెద్ద జాతర అవుతున్నది. చూద్దామని పలకరిద్దామని వచ్చేటోళ్ళు, సమస్యలు చెప్పుకుందామని వచ్చేటోళ్ళు, సారుతోని ఫోటో దిగుదామని వచ్చేటోళ్ళు, అభిమానంతోని సారు బాగున్నావా అని అడగనికే వచ్చేటోళ్ళు గిట్ల పుట్లు పుట్లు వస్తున్నారు పబ్లిక్. ఎంతమంది వచ్చినా ఎవ్వలను నారాజ్ చేయకుండా అందరినీ నవ్వుకుంటా పలకరిస్తున్నాడు సారు. అందుకే బస్సు కాడికి పోయిన వాళ్ళంతా సీఎం సారును పలకరించి సంబురంగా ఇంటికి పోతారు. రంది లేకుండా పోయి ఆపది సాపది చెప్పుకుంటున్నారు. గిట్ల మస్తు జోరుగా నడుస్తున్నది జగన్ సారు బస్సు యాత్ర.
తప్పు చేసినా ఒప్పు చేసినా సొంత పార్టీని ఎన్కేసుకొని వస్తుంటారు లీడర్లంతా. ఏ గట్లుంటదా గిట్లుంటదా అన్నట్టు పార్టీని నలుగుట్ల నాదాని కాకుండా కాపాడుకుంటారు. అయితే కొంతమంది లీడర్లు ఉంటారు, వాళ్ళు సొంత పార్టీ మీదనే గజ్జగట్టి ఆడినట్టు చేస్తుంటారు. ఏ పార్టీలకు పోయినా ఆయన వాళ్ళ మీదనే ఆడిపోసుకుంటుంటారు. 10 మందిల పంచవట్టి గుంజినట్టే చేస్తుంటారు. అగో అసొంటి లీడర్ ముచ్చటెగ్గిది. సార్ నమస్తే సార్.
చాలా బరువెక్కిన హృదయంతో మాట్లాడాల్సి వస్తుంది.
అయ్యో, అధికార పార్టీలనే ఉన్నావు కదనే, మళ్ళేం ఆపతొచ్చింది, మళ్ళా గుండె బరువు ఎందుకు అవుతుంది?
యువకుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని మొట్టమొదట ప్రకటన చేసింది నేను.
నువ్వు అన్నట్టుగానే సార్ సీఎం అయిండు కదనే, మరి ఇంకెందుకు రందైతుంది?
నా తమ్ముడు రేవంత్ రెడ్డి గారు అని నోరారా హృదయపూర్వకంగా ఆయనకు మద్దతు ఇచ్చాం. వారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాం.
నీ సల్లని దీవెనార్తులే పనిచేసి ఉంటేలే, అందుకే సార్ సీఎం అయిండు. గాని అసలు ముచ్చట చెప్తలేవు నువ్వు.
నాలాంటి వాడికి కారణాలు ఏమైనా రాజకీయాల్లో నీతి పనికిరాదేమో, రాజకీయాల్లో నిజాయితీ పనికిరాదేమో అనేది 40 సంవత్సరాల తర్వాత కానీ నాకు అర్థం కాలేదు.
నిన్న మొన్న వచ్చిన వాళ్ళే బాగా అప్డేట్ అవుతుర్రు, నువ్వు గట్లయితే ఎట్లా సారు? సరే పోనీతి గాని ఇప్పుడు ఏమంటావు?
3 స్థానాలు రిజర్వేషన్స్ ఉంటే, మరి ఎంపీ స్థానాలు ఉంటే 3 స్థానాల్లో మాదిగా కులానికి ఒక్కటి కూడా కేటాయించకపోవడం అనేటువంటిది ఇవాళ జాతి మొత్తం బాధపడుతున్న విషయంగా ఈ సందర్భంగానే తెలియదు. ఇది అవమానకరమైనటువంటి విషయంగా కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తాం.
ఎవ్వరు అడుగుతలేరేందబ్బా అని అనుకుంటుర్రు అందరూ. నువ్వు కరెక్ట్ టైంకు బయటకు వచ్చినావు సార్, అడుగు గట్టిగా అడుగు.
మాదిగోళ్ళు ఉన్నారా లేదా ఈ రాష్ట్రంలో? అసలు ఉన్నామా లేమా మేము?
మొన్న గిదే ముచ్చట మీద మంద కృష్ణన్న మాట్లాడితే మీ పార్టీ వాళ్ళే ఆడిపోసుకుర్రు కదనే.
నేను 10 మంది ముఖ్యమంత్రులను చూశాను, ఎవరు కూడా ఈ రకమైన నిర్ణయం అయితే జరగలేదు. మరి ఇది ఏ రకమైనటువంటి నిర్ణయం అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
ఇంకా ఒకటో రెండో సీట్లే మిగిలినాయి గంతే, ఇంకెక్కడ ఆలోచనలే కాక టైం ఒడిచినట్టే ఉన్నది.
నేను కాంగ్రెస్ పార్టీ పెద్దలందరినీ నేను కోరుతా ఉన్నా, ఇది న్యాయమేనా? మంత్రులందరినీ నేను కోరుతా ఉన్నా, ఇది న్యాయమేనా? మీ నియోజకవర్గంలో మాదిగలు ఉన్నారా లేరా? 117, 19 నియోజకవర్గాల్లో మాదిగలు ఉన్నారా లేరా?
మీ పార్టీ వాళ్ళంతా అన్యాయం ఏం జరగలేదంటుర్రు, అందరికీ న్యాయం జరిగిందంటుర్రు. నువ్వు ఒక్కనివే గిట్ల మాట్లాడితే అవుతుందా అనే?
టీఆర్ఎస్ పార్టీ అటువంటిది నిజంగా కూడా ఆయన మా కులాన్ని రకరకాలుగా అణిచివేస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా పార్లమెంట్ సీట్లు ఒకటి వరంగల్, ఒకటి నాగర్ కర్నూలు కూడా ఇచ్చారు కేసీఆర్ గారు. మరి మనకేమై
అంటే పాతోళ్ళే న్యాయం అంటావా సారు?
చాలా బాధగా ఉందండి. ఏంది ఇవాళ నాకు 70 సంవత్సరాల వయసు వచ్చింది, నాకు పదవి ఉన్నా లేకపోయినా కాంగ్రెస్లో పడి ఉందాం అనుకుంటున్నా. ఏం చేయాలి చెప్పండి? ఈ జాతికి ఇంత అన్యాయమా?
నీ లెక్క అడిగేటోళ్ళు లేక అట్లా అవుతున్నది కావచ్చు. ఆయన నువ్వు గిట్ల మాట్లాడితే మళ్ళా పార్టీ మారుతావేమో అని అనుకుంటారు అందరూ.
నేను రాజకీయాల కోసం మాట్లాడటం లేదు, ఏదో పార్టీలు మారాలని కూడా నాకు ఆలోచన లేదు.
మరి ఒకసారి పోయి మాట్లాడి రాకపోయినా సారు, పెద్ద మనిషివి నువ్వు చెప్తానన్నా ఇంటరేమో.
మేము అపాయింట్మెంట్ కొరకు అడిగినా కూడా అపాయింట్మెంట్ ఎందుకో మాకు దొరకడం లేదు.
అందరికి గేట్లు ఎత్తిన వాళ్ళు మీకు గేట్లు ఎత్తుతలేరా సారు? అయ్యో గట్ల ఎందుకు అవుతున్నదో మరి.
ఒక్క సీటు మాకు లేదా? 80 లక్షల మంది ఉన్నాం మేము, ఒక్కటి మేము అడుగుతుంది ఒకటే, కుటుంబానికి 2, 3 తీసుకుంటే ఒక్కటి మాకు ఇయ్యలేరా?
సొంత పార్టీ వాళ్ళైనా సరే, అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళైనా సరే, ఏమైనా మోత్కుపల్లి సార్ గట్టినే అడుగుతుండు. ఇప్పుడని కాదు, అప్పట్లో పువ్వు పార్టీలో ఉండి వాళ్ళనే తిట్టినట్టు చేసేది, అటెనక కారు పార్టీలకు వచ్చి అట్లనే ఆడిపోసుకున్నాడు. ఇక ఇప్పుడు షేయి పార్టీలో ఉండి అదే పార్టీ మీద గరం అవుతుండు. మరి ఇక సార్ ముచ్చట్ల మీద షేయి పార్టీ వాళ్ళు ఏమంటారో చూడాలి.
అంత నా భుజాన మీద వేసుకొని చేస్తా తీయుర్రి, నాది బాధ్యత. ఎందుకంత రంది, నా రాష్ట్రము నా పార్టీ, బరువైనా బాధ్యత అయినా ఒంటెద్దు కావడి కట్టినట్టు పార్టీనంతా నా భుజాన మీద వేసుకొని నడిపిస్తా అన్నట్టే ఒక్కసారి కూడా తీరిక లేకుండా పార్లమెంట్ ఓట్ల ముంగట కాళ్లకు గిరికెలు కట్టుకున్నట్టే తిరుగుతుండు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు. అట్లా రోజుకో ఊరు పోతుండు. ఇక ఇయ్యాలేడ తిరుగుతుండో ఒక్కసారి అరుసుకునొద్దాం పార్రి.
రోజుకో ఊరుకు తిరుగుతున్నాడు, పోయిన కాడల్లా లీడర్లను కలుపుకుంటున్నాడు, మీటింగులు పెడుతున్నాడు, పబ్లిక్ కు పూసగుచ్చుతున్నాడు. పార్లమెంటు ఓట్ల ముంగట చిన్నోళ్లను పెద్దోళ్లను కలుపుకుంటా కాలు కాలు కొట్టుకుంటా కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతున్నాడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు. రావాలే, అందరి కలిసికట్టుగా పార్టీ కొరకు పని చేయాలన్నట్టే కార్యకర్తలకు లీడర్లకు ముచ్చట్లు చెప్తున్నాడు. గాళ్ళు చెప్పిన వాళ్లకు టికెట్ ఇయ్యలేదని చిన్న పోయిన వాళ్ళను సముదాయించుకుంటా ఒంటెద్దు కావడి మోసినట్టే పార్టీనంతా భుజాల మీదేసుకున్నట్టే తిరుగుతున్నాడు సారు. ఆగో అట్టనే భుజారన్నాడు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు ఇంటికి పోయిండు. భువనగిరిలో షేయి పార్టీ తరపుకించి ఎంపీగా నిలబడ్డ చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించేందుకు తిరగాలే, నువ్వే మొత్తం మీదేసుకుని ప్రచారం చేయాలన్నట్టే చెప్పొచ్చిండట. భువనగిరికించి అలా ఇంటి ఆమెకు టికెట్ ఇవ్వాలని రాజగోపాల్ రెడ్డి సారు ఇంతకు ముందు టికెట్ కొరకు గట్టిగానే కొట్లాడనుండే కదా. ఆగో అట్ట టికెట్ రాలేదని అలా ఇంటి ఆమెకు టికెట్ ఇయ్యలేదని రాజన్న జరంతా మనసు చిన్నతనం చేసుకున్నట్టుండు అనుకున్నాడో లేకుంటే ఎట్టనో గాని ఇగో ఇట్ట ఇల్లు దేవులాడుకుంటా పోయి కలిసి పని చేద్దాం రావాలే అన్నట్టే చెప్పొచ్చిండట. ఇక సీఎం సారే ఇంటికి వస్తున్నానగానే ఎమ్మెల్యే సారు కూడా ఆతారాలు పాతారాలు అన్ని తయారు చేసుకున్నాడు. ఇంటి ముంగడ కారు ఆపి కార్లకించి సీఎం సారు దిగంగానే పూల గుత్తి చేతిలో పెట్టి స్వాగతం పలికిండు. అటెంక ఇంట్లో కూర్చొని భువనగిరిలో షేయి పార్టీని ఎట్టెట్ట ఎలుగుల చేయాలి, కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపియటానికి ఏమేం చేయాలి, కార్యకర్తల్ని ఎట్లా కలుపుకొని పోవాలి అనేటి అన్ని మాట్లాడుకున్నారట. పోయిన పారి కంటే ఈ పారి ఈగిని ఓట్లు ఎక్కువనే పడేటట్టు ప్రచారం చేయాలని చెప్పిండట సీఎం సారు. అంతేకాదు పబ్లిక్ ఈగంతా హుషారు చేసేటందుకు భువనగిరిలో మీటింగ్ కూడా పెట్టాలనుకుంటున్నారట. అందుకు ముహూర్తం కూడా పెట్టుకున్నారట. ఈ నెల 21వ తారీఖు నాడు భువనగిరిలో పెద్ద మీటింగ్ పెట్టాలని అనుకుంటున్నారట. అంతేకాదు కిరణ్ అన్నతోనే అయ్యాలనే నామినేషన్ కూడా చేపిస్తారట. ఇగో ఇట్ట పొత్తులు కుదరవు, ఒకరి మీదకి ఒకరు ఎత్తులు పెట్టుకుంటున్నారు అనుకున్న షేయి పార్టీ తెలంగాణలో ఎలుగులైంది. ఆడాడ ఏమన్నా తక్లీఫ్లున్నా ఏకంగా సీఎం సారే పోయి సముదాయించి వస్తున్నాడు. మరి చూడాలే పార్లమెంటు ఓట్లలో భువనగిరికించి ఎవరు గెలుస్తారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నకు యాపాటి ఓట్లు పడతాయి, ఏంది కథ అనేటిదిగా.
ఎవళ్ళు చేసే పని వాళ్ళే చేయాలి, ఎప్పుడు చేసే పని అప్పుడే చేయాలి అని అంటుంటారు. అట్లనే ఏ కాలంలో అయ్యేటి పనులు ఆ కాలంలో అయితేనే మంచిగుంటాయి అంటుంటారు. పళ్ళ ముచ్చట అటు ఉంచుర్రు గాని కాలాలు మాత్రం అడ్డం నిలువ అవుతున్నాయి. ఎండాకాలంలో వానలు పడుతున్నాయి, చలికాలంలో ఎండలు కొడుతున్నాయి. అగో అట్లనే ఈ ఏడు వానల గురించి మొఘలు అధికారులు కొత్త ముచ్చటోటి చెప్పిర్రు, గదేందో తెలుసుకున్నద్దాం పారి.
ఎండాకాలం ఎండలు, ఎండిన ఆకులు కుప్పలు అనుకుంటా ఇంతకు మునుపు చిన్నప్పుడు బల్లెకు పోయినప్పుడు తెలుగు బుక్కులలో చదువుకున్నాం. కానీ ఇక వచ్చే ఆయిటి కాలంలో కూడా ఎండలే ఏగిచ్చి కొడతాయట.
ఎండిన ఆకులన్నీ కుప్పలు తెప్పలైతాయట. వానలు ఎప్పటి లెక్కనే కాకుండా జరంతా ఆలస్యంగా పడతాయి అంటున్నారు మొగుల అధికారులు. మామూలుగానైతే జూన్ నెలల్లో వానలు సురువైతుంటాయి. జూలై ఆగస్టు నెలల్లో ఇగింత చెరువులు వారుతుంటాయి, రైతులు పంటలు వేసుకుంటుంటారు. కానీ వచ్చేటి ఆయిటి కాలంలో అట్ట కాదు, ఇగింత ఆలస్యంగానే అంటే సెప్టెంబర్ ఆఖరి నాటికి వానలు పడేటట్టున్నాయి అంటున్నారు మొగుల అధికారులు. జూన్ నుంచి వెళ్ళి సెప్టెంబర్ సగం దానక మామూలుగానే చినుకులు పడతాయట. సగం కాలం పోయినాక వానలు గట్టిగా రాలుతుండొచ్చు అని అంటున్నారు ఆఫీసర్లు. అంతేకాదు ఈ పారి వానాకాలంలో 102% దానక వానలు పడేటట్టున్నాయి అంటున్నారు మొగుల అధికారులు. తూర్పు దిక్కుకెల్లా తక్కువ పడతాయట, తదిమ మూడు దిక్కులలో జరంతా మంచిగానే రాలుతుండొచ్చు అని చెప్పుకొస్తున్నారు. ఇక ఇది ఇటుంటే ఇటు ఎండలోటి సంపులు చంపుతున్నాయి. ఇంట్లో నుంచి కాలు బయట పెట్టాలంటేనే నెత్తి మీద కట్టెల పొయ్యి పెట్టి బొగ్గులు వెలిగించినట్టే అవుతున్నది. అటువంటి వాళ్ళ మొగుల అధికారులు పబ్లిక్ కు సల్లటి మాటోటి చెప్పుకొచ్చారు. వచ్చే 5 వద్దులు సల్లటి చినుకులు రాలుతాయి అంటున్నారు. అంతేకాదు గీ 5 వద్దులు చెరచెర బడబడ అనుకుంటా ఉరుముకుంటా మెరుసుకుంటా వానలు పడతాయి అంటున్నారు మొగుల అధికారులు. ఇగో ఇట్ట ఎండాకాలంలో వానలు పడుతున్నాయి, చలికాలంలో ఎండలు కొడుతున్నాయి. ఎండాకాలంలో ఇక చలిగిట్టేమన్నా పెడతదేమో అనుకుంటూ లటకి ముచ్చట తెలిసిన పబ్లిక్. ఏదైతే గాని ఎండలు ఎక్కువ కొట్టినా వానలు తక్కువ పడినా ఎవరికేమైతది? ఏదేమైనా ఆగం అయ్యేది మాత్రం రైతన్నలే కదా, ఏమంటారు?
పట్నాలల్లో ఎటు నుంచి ఎటు పోవాలన్నా పయనాలు జల్ది జల్దిన అవుతున్నాయి. ఇంతకు మునుపు లెక్కన ఆటోల కొరకు ఎదురు చూసుడే లేదు. సెల్ ఫోన్లో బుకింగ్ చేసుకుంటే ఎక్కడుంటే అక్కడికే వస్తున్నాయి బండ్లు. అట్లే ఇప్పుడు ఓలా ఊబర్ బండ్లతోని పబ్లిక్కు తక్లీఫే లేకుండా అవుతున్నది. అంత మంచిగానే ఉన్నది అని అనుకుంటున్న యాళ్ళలా ఇగో ఇప్పుడు కస్టమర్లకు పెద్ద షాక్ ఇచ్చిర్రు ఊబర్ బండ్ల దోలేటోళ్ళు. గదేందో చూడుర్రి.
ఎండాకాలంలో ఎండలు దంచి ధనియాలు బుక్కిస్తున్నాయి. ఎటన పోవాలంటే ఒంట్లో బెరుకు పుడుతున్నది పబ్లిక్ కు. అందుకనే ఈ ఎండలకు భయపడి ఇన్నొదులు 2 కిలోల బండ్ల మీద పోయినోళ్ళంతా ఇప్పుడు ఓలా ఊబర్ బుకింగ్లు చేసుకొని పోతున్నారు. ఎందుకంటారా, గండ్లనైతే ఏసీ ఉంటది కాబట్టి. కానీ ఇప్పటి సందిగా ఏసీ కార్లలో కూర్చొని పోయే భాగ్యం కూడా లేదంటున్నారు ఊబర్ బండ్లు నడిపేది డ్రైవర్ అన్నలు. కావాలంటే గీ అన్నయ్య చెప్తుండే, ఎందుకో నువ్వే చెప్పుకురాయే అన్నయ్య. ఇక
ఫేర్ రేట్స్ పెంచకపోవడం, ఎందుకంటే హీట్ కి చాలా ఏసీ వాడడం వల్ల మైలేజ్ కూడా బండిది వస్తలేదు. ఒకటి క్యాబ్ బుక్ చేయగానే ఎంబటే మీరు ఏసీ ఆన్ చేసి పెట్టండి అని చెప్పడం జరుగుతుంది. ఓకే, కాబట్టి అందులో సరిపోయేంత మైలేజ్ మాకు దొరకకపోవడము, దాని తర్వాత డ్రై రన్ 4 కిలోమీటర్ల నుంచి మేము బుకింగ్ కాగానే వస్తే ఆ 4 కిలోమీటర్లు కూడా ఏసీ పెట్టుమని చెప్పడం, ఏసీ పెట్టినా కూడా ఫుల్ 4 నెంబర్ పైన పెట్టండి, 3 నెంబర్ పైన పెట్టండి అని అంటే బ్యాక్ టు బ్యాక్ చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నాం మేము. ఈ ఎండాకాలం కాబట్టి రేట్స్ ఫేర్ చేయండి అని చెప్పడం జరుగుతుంది. కానీ అగ్రిగేటర్ కంపెనీస్ రేటులు పెంచుతలేవు ఓలా, ఊబర్, ర్యాపిడో.
ఆగనాట పోయేటిదే గాని వచ్చేటిదేం లేదట. ఎండలకు ఏసీ ఎక్కువ పెంచమంటున్నారట కార్లలో ఎక్కిన కస్టమర్లు. అయినాక కూడా ఎప్పుడు ఇచ్చిన కిరాయే ఇస్తున్నారట. ఎక్కువ తక్కువ ఏమంటే ఎందుకు ఇస్తామని ఎగేసుకొని పోతున్నారట. అందుకనే ఊబర్ కార్లలో ఎక్కే కస్టమర్లకు ఏసీ వేసే ముచ్చటే లేదన్నట్టు ఇగో ఇట్ట నో ఏసీ అని బోర్డులు పెట్టారు కార్లల్లా. మైలేజ్ తక్కువ డ్యామేజ్ ఎక్కువ అన్నట్టే అవుతుంది మా పరిస్థితి అన్నట్టే మాట్లాడుకొచ్చిండు అన్న. అందుకనే తెలంగాణలో ఉన్న ఓలా, ఊబరు, ర్యాపిడో క్యాబ్ డ్రైవర్లంతా ఒక్కటై నో ఏసీ క్యాంపెయినింగ్ చేస్తున్నారట. కస్టమర్లు మాకు సహకరించాలని అంటున్నాడు గీ అన్న. అంటే ఇక ఇప్పటి సంది ఊబర్ కార్లలో పోయేటోళ్లకు ఏసీ లేనట్టే అయితే మరి కాదా? కంపెనీ వాళ్ళ కమిషన్లు పోంగా మిగిలే బత్యం ఎంత అంటే బెత్తడు అన్నట్టే అవుతుండే. పొద్దంతా తోలుకుంటే పొట్టకు, మాపంతా తోలుకుంటే బట్టకు అన్నట్టే అవుతుండే. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు తీయాలి అంటున్నారు ముచ్చట తెలిసినాక కొంతమంది పబ్లిక్.
మన దేశంలో ఉన్నన్ని గుళ్ళు గోపురాలు ఇంకే దేశంలో లేవు. అందులో ఆడాడ కొన్ని ఇచ్చంత్రమైన గుళ్ళు కూడా ఉన్నాయి. ఇప్పుడు మేము చూపించే వార్త అసొంటి ఇచ్చంత్రమైన గుడి ముచ్చటే. మరిగా అక్కడ నడుస్తున్న ఇచ్చంత్రం ఏంది, ఎందుకు భక్తులంతా ఎగబడి పోతుర్రు అనేటిది అట్లా పోయి ఒక్కసారి చూసేద్దాం పార్రి. అయ్యో, ఎవరులేంది చూసి ఎలుకలు గిన్నెలున్న పాలన్నీ పొతం పెడుతున్నాయి. ఉషు ఉషు, ఎవరన్నా ఉంటే జరగ్గా వీటిని అవతలకి ఎల్లగొడితే మంచిగుండు అని అనుకుంటుర్రా? ఆగు రాగుర్రి, అవి అసొంటి ఇసొంటి ఎలుకలు కావు, దేవుని ఎలుకలు. అవునంటే రాజస్థాన్ రాష్ట్రం దేశ్నోక్ అనే జాగల 600 ఏళ్ల కింద కర్ణిమాతకు ఓ గుడి కట్టిర్రట. బయటికించి చూస్తే కొత్త గుడి లెక్కనే కొడుతది గాని లోపలికి పోయి చూస్తే వెనకటి కాలంలో కట్టిన గుడి అవుపడుతుంది. ఈ గుళ్ళే ఒకటి కాదు రెండు కాదు, ఏం తక్కువ 20,000 దాకా ఎలుకలున్నాయట. అయితే గివన్నీ అమ్మవారికి ప్రతిరూపాలేనట. అందుకే గుళ్ళ వీటిని ఎలుకలని కాకుండా కబాస్ అని పిలుస్తారట భక్తులు. గుళ్ళ గిన్నిగనం ఎలుకలున్నా ఎవ్వలను ఏమనయట. ఈడ ఆడ అనేం లేదు, గుడి మొత్తం తిరుక్కుంటా భక్తులకు దీవెనార్తులు పెడతాయట. భక్తుల కాళ్ళ సందుల్ల మెసులుకుంటా ఆడాన్నే తిరుగుతుంటాయట. ఇంకో పెద్ద ముచ్చటేంటిదంటే ఓ కాళ్ళ అటు ఇటు తిరగంగా ఒక ఎల్కనన్న భక్తుల కాళ్ళ కింద పడి జీవిడిస్తే దానికి బదులు గుడికి బంగారు ఎల్కని చేపిచ్చి ఇయ్యాలన్నట. ఎల్కలకు గంత ఇల్వ ఉన్నదన్నట్టు ఇక్కడ. అమ్మవారికి మొక్కు అప్పజెప్పినాక తెచ్చిన నైవేద్యము అక్కడ పెడితే ఎలుకలు ఎగబడి తింటాయి. అట్లా తినుకుంటా తిరుక్కుంటా గుడికొచ్చినోళ్ళ పేయి మీద పాకితే శానా మంచిగైతదని భక్తుల నమ్మకమాట. ఇక ఎలుకలు మంచి చెడ్డలు చూస్తానికి సపరేట్ మనుషులు కూడా ఉన్నారట. గుళ్ళనే ఎలుకలను సాదుకుంటా పూజలు చేస్తున్నారంటే మస్తు గమ్మత్తే ఉన్నది కదా ముచ్చట. అందుకే మన దేశంకెంచే కాకుండా బయటి దేశంకెంచి కూడా శీతం భక్తులు వస్తారట ఇక్కడికి. మరిగ మీరు గిట్ల పని మీద రాజస్థాన్ రాష్ట్రం పోతే ఓసారి గీ కర్ణిమాత గుడికి పోయి దర్శనం చేసుకోర్రి.
ఆవు పాలు, బర్రె పాలు, మేక పాలు గిట్ల ఒక్కో దానికి ఒక్కో ప్రత్యేకత ఉన్నది అన్నట్టు గీ నడుమ గాడిద పాలకు కూడా గిరాకీ మస్తు పెరిగింది. పెద్ద పెద్ద కొలువులు ఈడ్చిపెట్టుకొని గాడిదలు కాస్తుర్రు కొంతమంది. సరే ఇక అట్లుండనియుర్రి గాని ఒకాడ ఒంటె పాలు బగ్గ దొరుకుతున్నాయట. పాండ్రగ సంగతి ఏందో చూద్దాం. అగ్గ వంటలన్నీ మంచిగా వర్షం బట్టి తొవ్వ పట్టుకొని తాతి పరంగా పోతున్నాయి. వెనకమల్ల రైతేమో వంటలను బర్లను మలుపుకొచ్చినట్లే మలుపుకొస్తుండు. ఇంతక వీటిని ఏడికి కొట్టుకుపోతుండు అని అనుకుంటుర్రా? కొట్టంలకు కొట్టుకుపోతుండు. కొట్టంలకి ఏమిటికో మీరే చూడుర్రి. గదన్నట్టు ముచ్చట. రాజస్థాన్ రాష్ట్రం బికనీర్ పట్నంలో ఇప్పుడు ఆవు పాలు, బర్రె పాల లెక్క ఒంటెల పాలు కూడా శీతం తాగుతుర్రట పబ్లిక్. అగజూడుర్రి, ఆవుల మంద లెక్క ఒంటెల మందలను మేపుతుర్రు. పాలు పిండే ఓ పెద్ద దొడ్డి కట్టిర్రు. ఇంకో ముచ్చటేంటిదంటే పిండిన పాలతోని ఐస్ క్రీంలు, చాక్లెట్లు, లస్సీ, నెయ్యి, వెన్నె, కుల్ఫీ ఐస్ క్రీంలు, కోవా గిట్ల అందాజా 25 రకాల తినే వస్తువులను తయారు చేస్తుర్రట. ఆవు పాల కంటే గీ ఒంటె పాలే ఇంకో 2 గంటలు ఎక్కువనే ఖరాబ్ కాకుండా ఉంటాయట. అంతేకాదు వంటె పాలల్లా పొరగాళ్ళు దబ్బిన వెరిగేతందుకు, దిమాక్ మంచిగా పనిచేసేతందుకు అక్కడికొచ్చే అన్ని విటమిన్లు ఉంటాయని చెప్తుర్రు. 10 ఏళ్ల కిందనే షురువైందట గీ ఒంటె పాల దందా. కానీ గీ నడుమనే చిన్నగా మెల్లగా మోకా పెరిగిందంట. కాలం గిర్రున తిరిగి వంటపాలకు డిమాండ్ పెరిగేటాళ్లకు గీ బికనీర్ రైతులంతా ఒంటెపాల దందా చేయాలనే ఇగ్రం చేస్తుండ్రట. ఇన్నొద్దులు ఒంటెలంటే ఆ వీటి మీద ఎక్కి తిరుగుడే అని అనుకున్నాం గాని వాటి పాలు విండి అమ్ముతున్నారంటే, గా పాలతోని తీరొక్క తిండి సామాన్లు తయారు చేస్తున్నారంటే చిత్రమైన ముచ్చటనే. నిజంగా వంటపాలు గంత కమ్మగా ఉంటాయా అని అనుకుంటుర్రట గీ ముచ్చట చూసిన పబ్లిక్.